విశాఖలోని టిడ్కో ఇళ్ల విషయంలో జీవీఎంసీ అధికారులు అనేక అవకతవకలకు పాల్పడ్డారని జనసేన నాయకుడు మూర్తి యాదవ్ ఆరోపించారు. లబ్ధిదారులకు ఇళ్లు కేటాయించకుండా అర్హత లేని వారికి వైసీపీ నాయకులకు విక్రయించారని విమర్శించారు. అనర్హులు ఇళ్లు పొంది లక్షల రూపాయలకు ఆ ఇళ్లను అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపణలు చేశారు. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదన్నారు.
ఏదైతే ఈ యొక్క పెదవాల్టేరు ఆదర్శ గ్రామంలో ఏమీ కేటాయించకుండా, అర్హులు జాబితాలో లేకుండా అనధికారికంగా 8 ఇళ్లు ఈ ఏడాది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవీఎంసీ యూసీడీ అధికారులు రాజకీయ బ్రోకర్లు కలిపి ఒక్కొక్క ఇంటిని 15 లక్షల రూపాయలకి అమ్మేసుకున్నారు. ఖచ్చితంగా దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలి. ఇదే ఆదర్శ గ్రామంలో గతంలో ఉన్నటువంటి యూసీడీ పీడీ పాపునాయుడు 12 ఇల్లుని అమ్మేసుకుని కోట్ల రూపాయలు దిగమింగాడని చెప్పి కూడా మేము అప్పుడు ఫిర్యాదు చేయడం జరిగింది. అవన్నీ కూడా జీవీఎంసీ కమిషనర్ గారికి, నగర మేయర్ గారికి ఇల్లులోని ఎలాగా లబ్ధిదారులు వీళ్ళు కానటువంటి వ్యక్తులు ఎలా దిగిపోతారు, ఈ యొక్క ఇల్లుని ఎలాగ ఆక్రమించుకుంటారు.